నమస్తే, welcome to iDream. Sugar ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తమ పాదాలను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని అంటున్నారు డాక్టర్స్. అయితే ఎందుకు, పాదాలకు వచ్చే సమస్యలు ఏంటి, వాటిని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, దానికి తీసుకోవాల్సిన సొల్యూషన్స్ ఏంటి, దీని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ orthopaedic surgeon doctor V Koteshwar Prasad గారు. వారితో మాట్లాడి. నమస్తే సార్.
నమస్తే మహేశ్వరి గారు.
సార్, షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా తమ పాదాలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అనేసి చెప్తూ ఉంటారు.
ఎస్, మీకు ఈ టాపిక్ గురించి ఎవరు చెప్పారు అసలు ఇది అడగాలి అని?
ఎందుకు సార్?
చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. ఎందుకంటే మరి డయాబెటిక్స్ ఎండోక్రైనాలజిస్టులు ఉంటారు కదా, ఇప్పుడు డయాబెటిక్ స్పెషలిస్టులు అని ఉంటారు కదా, వాళ్ళు షుగర్ని కంట్రోల్ చేయటానికే ట్రై చేస్తుంటారు.
ఎస్.
కానీ ఇన్సులిన్, ఇప్పుడు షుగర్కి టెస్ట్ ఏంటి, ప్యాంక్రియాస్ ఫెయిల్ అయిపోవటం, ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ జనరేట్ అవుతుంది. ఈ ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ ఫెయిల్ అయిపోవటం వల్ల షుగర్స్ బాడీలో ఇన్సులిన్ అనేది రెగ్యులేషన్ ఉండదు. సో మనం ఏం తిన్నా షుగర్ బాడీలో షుగర్ గ్లూకోజ్ కింద బ్రేక్ డౌన్ అవుతుంది. కాబట్టి ఈ ఇన్సులిన్ సరిపడా రిలీజ్ అయ్యి షుగర్ని కంట్రోల్ చేసి అది అబ్జార్బ్ చేసుకుంటాం. ఇది న్యాచురల్గా జరిగే process. India is the diabetic capital of the world.
Yes, ప్రతి పది మందిలో ఖచ్చితంగా ఫైవ్ మెంబర్స్కి ఉంటుంది.
India is the diabetic capital of the world. మనకన్నా షుగర్స్ వేరే వాళ్ళు తినరని కాదు, మనకున్న జీన్స్ ప్రాబ్లం అది. మనకున్న దరిద్రం ఏంటంటే మనం actually entire race of the వరల్డ్లో చూస్తే మన రేస్ జెనెటిక్గా చాలా ఇన్ఫీరియర్ రేస్. ఓకే, మనకి చాలా రకాల రోగాలు వస్తాయి ఇండియన్స్కి.
అవును.
అందుకనే ఒకప్పుడు వృత్తుల్లో ఒకప్పుడు లైఫ్ స్టైల్ ప్రకారము అప్పుడు ఏంటంటే అది అలా నడిచిపోయింది. కానీ మనం ఎప్పుడైతే వెస్టర్నైజ్ అయిపోయాం, మనం వెస్టర్నైజ్ అయిపోయిందంటే మన బట్టలు, వేషధారణ, ఆహారము, ఆహార అలవాట్లు, పడుకునే అలవాట్లు, లేచే అలవాట్లు, ఎక్సర్సైజ్ లేకపోతే ఇవన్నీ వృత్తులు కూడా ఈ లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో మారిపోవటం వల్ల ఈ సడన్లీ ఈ ఈ రోగాలు అనేవి పెరిగిపోవటము, especially diabetes. India diabetes capital అవటం ఏంటంటే అసలు you know మనం చాలా హార్డ్ వర్క్ చేసి, మనకి ఎక్కువ కూడా వ్యవసాయ వృత్తి ఉండి కాయకష్టం చేసుకుని ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ చేసే ఒక కంట్రీ మనది.
అది ఒకప్పుడు కదా సార్, ఇప్పుడు అలా లేదు కదా.
అదే అదే మారిన పరిస్థితులు. సో మారిన పరిస్థితులు, అదే అడాప్టేషన్ అంటే మారుతున్న ప్రపంచంతో మనం మారాలి కాబట్టి మారాం. కానీ మనకున్న అలవాట్లు, మనం తీసుకునే ఆహారం, వీటిల్లోనే మెయిన్ ప్రాబ్లమ్స్ వస్తాం స్టార్ట్ అయింది. ఈ డయాబెటీస్తో ఉన్న ఇంకొక సెకండరీ ప్రాబ్లం చెప్తాను. డయాబెటీస్కి నాకు పెద్ద సంబంధం లేదు, ఎందుకంటే నా సబ్జెక్ట్ కూడా కాదు.
అవును.
బట్ డయాబెటీస్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పాదాలని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. షుగర్ ఎంత ఇంపార్టెంటో, షుగర్ రెగ్యులేషన్ ఎంత ఇంపార్టెంటో, వాళ్ళ పాదాలు కూడా అంతే ఇంపార్టెంట్. ఒక ల్యాండ్ మార్క్ పేపర్ ఉంది, పేపర్ అంటే publication by some expert from Sweden, Swedish paper. నలభై ఏడు పర్సెంట్ ప్రపంచంలో డయాబెటీస్ ఇన్సిడెన్స్ పెరగటం కానీ డయాబెటీస్ కంట్రోల్ అవ్వకపోవటానికి కారణం మీరు వేసుకునే ఫుట్వేర్.
మీరు సరైన ఫుట్వేర్ వేసుకోకపోవటం వల్ల కూడా డయాబెటీస్ రెగ్యులేషన్, డయాబెటీస్ కంట్రోల్, లేకపోతే డయాబెటీస్ ఇన్సిడెన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి ఫుట్వేర్ వల్ల.
ఫుట్వేర్ వల్ల. ఓ
Is a very interesting paper. It is an accepted, అంటే యాక్సెప్ట్ అయిన పేపర్, వరల్డ్ జర్నల్లో యాక్సెప్ట్ అయిన పేపర్. సో దాని గురించి నేను రీడ్ చదవటం జరిగింది. అది ఏంటి, ఆయన చెప్పిన బేసిస్ ఏంటి అని అంటే, ప్రతి మనిషి అవయవం అంటే మన శరీరంలో మెదడు is the main, అంటే మెదడు నుంచి నరం నరాలు అనేవి వస్తాయి అన్నమాట.
అవును.
ఈ నరాలు అనేవి పెరిఫరీస్, అంటే ప్రతి ఈ వేళ్ళకి, ఇక్కడ కాళ్ళ వేళ్ళకి ఈ నరాలు వెళ్ళి అక్కడ ఎండ్ అయిపోతాయి. ఎండ్ అయిపోయి అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ ఎఫరెంట్ ఇఫరెంట్ నర్వ్స్ అని అంటాం. సో ఈ ఫీడ్బ్యాక్ సిస్టమ్ ఏదైతే ఉందో అక్కడ దాకా సిగ్నల్ వెళ్తుంది, మళ్ళీ అక్కడి నుంచి ఒక రివర్స్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఆ ఎండ్స్లో అవి రెండు ఇలా ఏమి కలిసి ఉండవు, అవి ఇట్లా ఉంటాయి. ఈ ఇక్కడి నుంచి సిగ్నల్ ఇటు ట్రాన్స్ఫర్ అవుతుంది అంతే, ఒక కరెంట్ వేవ్ లాగా ఇట్లా ఒక ట్రాన్స్ఫర్ అవుతుంది, ఏం కలిసి ఉండవు. అదేమి లూ ఒక పైప్ లాగా వాటర్ ఇట్లా ఇలా తిరిగి రావటానికి కాదు. సో ఈవెన్ వెయిన్స్ వెయిన్స్ కానీ ఆర్టరీస్ కానీ రక్త ప్రసరణ కూడా వాడికి డైరెక్ట్ కాంటాక్ట్ ఏమి ఉండదు. అవి వెళ్ళి అక్కడి నుంచి టిష్యూ నుంచి మళ్ళీ పర్ఫ్యూజ్ అయ్యి వెనక్కి వెళ్ళిపోవటం తప్పితే అవేవో పైప్స్ లాగా ఇట్లా ఇట్లా కనెక్టెడ్ ఏమి ఉండవు అవి.
ఓకే.
సో ఇదే విధంగా ఈ నరాలకు సంబంధించి పెరిఫరల్ న్యూరోపతి అనేది కామన్గా ఒక పదేళ్ళు దాటిన తర్వాత, డయాబెటీస్ వచ్చిన తర్వాత కాళ్ళల్లో సూదులు గుచ్చినట్టు ఉంటాయి డాక్టర్ గారు, లేకపోతే కాళ్ళల్లో ఇవి ఉన్నట్టున్నాయి, లేకపోతే కాళ్ళకి పెద్ద స్పర్శ తెలియట్లేదు, ఇది కామన్గా చెప్తారు.
అవును అవును, ఈ కంప్లైంట్స్ చాలా వింటాం.
ఈ ప్రతి డాక్టర్ కూడా దాన్ని డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోండి అని చెప్తున్నారు, కానీ మీ పాదాలకు మీరు వేసుకునే ఫుట్వేర్ చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మేబీ చెప్తున్నారేమో తెలియదు, కానీ నేను వినలేదు ఇప్పటిదాకా.
అవును.
అట్లీస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మీకు డయాబెటీస్ ఉందా అండి అంటే ఫస్ట్ క్వశ్చన్ మీరు చెప్పులు మార్చండి, మంచి చెప్పులు వేసుకోండి, మీ పాదాలకి ఇంజురీ అవ్వకుండా ఉండే చెప్పులు వేసుకోండి. రీజన్ ఏంటి అంటే పెరిఫరల్ న్యూరోపతి అనే ప్రాబ్లం స్టార్ట్ అయితే నరాలు ఏవైతే చచ్చుబడిపోతాయో దాని నుంచి షుగర్స్ కూడా రెగ్యులేట్ అవ్వవు. It is vice versa. Sugar ఉంది కాబట్టి పెరిఫరల్ న్యూరోపతి రావటం కాదు, పెరిఫరల్ న్యూరోపతి వల్ల కూడా షుగర్ కంట్రోల్లో లేకుండా అవుతుంది.
షుగర్ వస్తుంది.
ఎందుకంటే సెన్సరీ అక్కడ తగ్గిపోయింది, టిష్యూ పర్ఫ్యూజన్ తగ్గిపోతుంది, దాని తర్వాత అక్కడి నుంచి స్పర్శ అనేది వెళ్ళటం జరిగిపోతుంది. ఇది దానికి దానివల్ల దీనికి రెండిటికి కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ప్రతి వాళ్ళు చాలా మటుకు అందరూ న్యూరోబియాన్ ఫోర్ట్ నరాలకు సంబంధించిన ఏయో మాత్రలు నరాలకు సంబంధించి వేసుకుంటుంటారు, కానీ దానికన్నా ఇంపార్టెంట్ మీ పాదాలని చూసుకుంటాం. ఈ న్యూరోపతి అనేది ఫస్ట్ స్టేజ్, ఫస్ట్ గుంజినట్టు అంటే సూదులు గుచ్చినట్టు అనిపిస్తుంది ఇనీషియల్గా, లేకపోతే టైర్డ్నెస్ రావటం. దాని నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి డయాబెటిక్ ఫుట్ అల్సర్. అది వచ్చిందని కూడా తెలియదు చాలామంది.
అవును.
విత్ ఇన్ రెండు నుంచి మూడు రోజుల లోపల డయాబెటిక్ ఫుట్ అల్సర్ ఒక చిన్న హోల్లో నుంచి స్టార్ట్ అయ్యి ఒక పీనట్ సైజ్ అంటే ఒక వేరుశనకాయ సైజ్, అక్కడి నుంచి ఒక నిమ్మకాయ సైజ్, అట్లా ఒక నాలుగైదు రోజుల్లోనే ఆ అల్సర్ పెరిగిపోతుంది. ఒకసారి అల్సర్ అంత పెద్ద సైజ్ వచ్చిన తర్వాత అక్కడ లోకల్గా ఉండే పక్కన ఉండే టిష్యూ కానీ ఇవన్నీ ఇన్ఫెక్ట్ అయిపోతాయి. ఇన్ఫెక్ట్ అయిపోయి అది అక్కడి నుంచి చుట్టూ ఉన్న టిష్యూని తినేయటం స్టార్ట్ చేస్తుంది. దీన్నే డయాబెటిక్ ఫుట్ అంటారు. డయాబెటిక్ ఫుట్లో ఉన్న అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఒక్కసారి ఆ టిష్యూ అక్కడ తినేసిన తర్వాత అది పనికిరాని టిష్యూ, అది అది అక్కడ దాకా కట్ చేయటమే.
ఈరోజు సగటున నా ఒక క్లినిక్లో నెలకి అట్లీస్ట్ పది పన్నెండు డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ చూస్తాను. అండ్ మేము ఏం చేస్తాం అండ్ అండ్ డిలే చేయటం వల్ల ఆ పాదాన్ని తీసేయటం, అది కట్ చేయటం జరుగుతుంది.
హ్మ్.
ఒక మనిషి పార్ట్ తీసేస్తే అతని మొబిలిటీ ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్ అతని లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది మీరు ఊహించుకోవచ్చు.
అవును.
సో కాబట్టి షుగర్ ఉన్న ప్రతి పేషెంట్ కూడా మీ షుగర్ ఎంత రెగ్యులేట్ అవుతుందో అదే విధంగా మీ పాదాలని జాగ్రత్తగా చూసుకుంటాం. Extremely important. Pedicure కానీ పాదాలని క్లీన్గా పెట్టుకుంటాం. ఆ ఎక్స్ట్రా ఫామ్ అయ్యే టిష్యూ ఉంటుంది, స్పర్శలు ఎక్కడైనా తగ్గుతున్నాయో అది చూసుకుంటాం. వేసుకునే ఫుట్వేర్, కొంతమంది టైట్ ఫుట్వేర్ వేసుకుంటారు, కొంతమంది ఈ లెదర్ ఉన్నాయి, లేకపోతే కొన్ని ఆర్టిఫిషియల్ ఈ మధ్య ప్లాస్టిక్ సింథటిక్ అవి వేసుకోవటం వల్ల అక్కడ ఉన్న టిష్యూ you know దెబ్బతినిపోవటం, డ్యామేజ్ అవటం.
హ్మ్. damage అవుతుంది. హ్మ్.
అందుకని ఫుట్వేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ముందే చూసుకొని ఇది చేసుకుంటే మీ షుగర్ కూడా రెగ్యులేట్ అవుతుంది. అట్ the same time మనకి డయాబెటిక్ ఫుట్ ప్రాబ్లమ్స్ నుంచి దూరంగా ఉండొచ్చు.
సో ఇప్పటి వరకు ఏంటంటే నేను చాలామంది డాక్టర్స్ ఇంటర్వ్యూ చేశాను, కానీ డయాబెటిక్ వచ్చిన తర్వాత ఇన్సులిన్ ఎలా తీసుకోవాలి, ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎక్సర్సైజెస్ ఏం చేయాలి, ఎంతసేపు చేయాలి, ఇవే చెప్పారు.
అవును, ఎస్
కానీ ఒక డయాబెటిక్ వల్ల మన ఫుడ్ ఎంత ప్రాబ్లంలో పడుతుంది అండ్ రాకున్నా కూడా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఫస్ట్ టైం వింటున్నాం సార్, అది కూడా మీ ద్వారా.
ఎస్ ఎస్ చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్.
చాలా మంది తెలియక డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ ఇప్పుడు
అవును, చాలా కేసెస్లో కూడా కొంతమందికి కాలు ఉండదు. ఏమైందంటే షుగర్ వల్ల కాలు కట్ చేశారు అనేసి అంటూ ఉంటారు.
ఒక పార్ట్ ఆఫ్ కాలు ఉండదు, కాలు తీసేసారు, ఏలు తీసేసారంటారు, రెండు వేలు పోయినాయి అంటారు.
అవును. సో రీజన్ ఏంటి అంటే ఓన్లీ షుగర్ వల్ల ఏదైనా దెబ్బ తగిలి అది డ్యామేజ్ అయ్యి అలా చేశారు అనుకున్నాం, కానీ ఎస్, అది ఒక ఫుట్వేర్ వల్ల ఇంత ప్రాబ్లం వస్తుంది అన్నది అయితే నేను ఫస్ట్ టైం వింటున్నాను.
అవి న్యూరోజెనిక్ ఫుట్ అంటారు యాక్చువల్లీ మహేశ్వరి గారు దాన్ని న్యూరోజెనిక్ ఫుట్ అంటారు. Yes, forty seven percent, it is not one two percent.
So
మరి ఆయన ఆయన చేసిన పబ్లికేషన్ వరల్డ్ జర్నల్లో యాక్సెప్ట్ అయింది అని అంటే there was a reality in that.
forty seven percent Problem ఎంత పెద్దగా ఉంటుంది అప్పుడు.
నలభై ఏడు పర్సెంట్ మంది ఈ బ్యాడ్ ఫుట్వేర్ వల్ల డయాబెటీస్ బారిన పడటం కానీ, డయాబెటీస్ లెవెల్స్ పెరగటం కానీ, లేకపోతే దాని నుంచి డయాబెటిక్ ఫుట్ ప్రాబ్లమ్స్ రావటం అనేది జరుగుతుంది అనేది చాలా చాలా అలార్మింగ్. అండ్ అందుకనే చెప్తున్నాను, డయాబెటీస్ గురించి అఫ్ కోర్స్ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, కానీ నా డిపార్ట్మెంట్ నాకు సంబంధించిన బోన్ సంబంధించిన మటుకు మీ పాదాలను కూడా జాగ్రత్తగా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను అనమాట.
రైట్, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir.
Thank you, నమస్తే.
Thank you so much.